నమస్కారం, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. నేను మీ గాయత్రి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ పోతుకూచి చంద్రమౌళి శాస్త్రి గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీమాత్రే నమః.
గురుగారు, నిద్ర పట్టట్లేదు, డిస్టర్బ్ అవుతున్నాము, డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నాము, అంటే స్థిరతత్వం లేదు, మెన్సెస్ ప్రాబ్లం కానివ్వండి, ఇర్రెగ్యులర్ మెన్సెస్ ప్రాబ్లం కానివ్వండి, అంటే సర్వరోగ నివారణగా ఏదైనా పరిష్కారం చెప్తారా? నిద్ర పట్టట్లేదు అంటే నార్మల్గా సాధారణంగా ఎక్కువగా ఆడవారిలో వింటూ ఉంటాం, ఆడవారి నోట నిద్ర పట్టట్లేదు, నిద్ర పట్టట్లేదు నైట్ పూట అని. సో సర్వరోగ నివారణగా ఏదైనా పరిష్కారం చెప్పండి గురుగారు.
తప్పకుండానమ్మా, ఏదో లోకానికి ఉపయోగపడే ప్రశ్న వేశారని భావిస్తూ, మరి ఇంకా మీకు పెళ్ళి కాలేదు, మరి మేము పెళ్ళిళ్ళే ప్రపంచంలో పెళ్ళైనటువంటి వాళ్ళందరూ సముద్రాన్ని ఈతున్నట్టే లెక్క, అంత ఈజీ కాదు. మీరు అడిగిన ప్రశ్నకి నిద్ర ప్రతి మనిషికి తమకున్నటువంటి 24 గంటల సమయంలో భగవంతుడు మనకిచ్చిన భిక్ష, పెద్ద భిక్ష ఏంటంటే 24 గంటలు. ఆ 24 గంటల్లో 6 గంటలు, మహా అయితే 7 గంటలు, కొంతమంది అతి నిద్రపోయేవాళ్ళు 9 గంటలు. 9 గంటలు నిద్రపోతున్నారంటే అష్టదరిద్రాలలో దరిద్రాన్ని నెత్తి మీద పెట్టుకొని పడుకునేవాళ్ళు 9 గంటలు పడుకుంటారు. కాబట్టి 6 గంటలుగా న్యాయబద్ధంగా పడుకునేవాళ్ళు 6 గంటలు, ఇంకో గంట ఎక్స్ట్రా పడుకుంటే ఓకే, ఏదైనా కష్టపడితే పడుకుంటారు. 8 గంటలు పడుకున్నారంటే మరీ హెవీ కష్టపడేవాళ్ళు ఏదైనా అంటే వారి యొక్క ఆరోగ్యరీత్యా కొంతమంది 8 గంటలు వయసు రీత్యా పడుకునేవాళ్ళు ఓకే, హ్యాపీ. 9 గంటలు తొందరగా ఎవరికి నిద్ర పట్టదమ్మా. ఇక పడుకున్నారంటే వాళ్ళకి చేతులు ఎత్తి నమస్కారం చేసి మనం పక్కెళ్ళిపోవాలి. మరి దీనికి విరుద్ధంగా మీరు ప్రశ్న వేశారు, అంటే ఈ 6 గంటల నిద్ర కూడా పట్టదా? ఒకటమ్మా, నిద్ర అనేటటువంటిది మన శాస్త్రంలో ద్వాదశ రాశుల్లో 12వ రాశి. ఎవరికైనా సరే లగ్నాతు కానీ చంద్రలగ్నాతు కానీ 12వ స్థానం నిద్రాస్థానాన్ని శయన సుఖము అంటారు. దాన్ని శయన సుఖము అంటే పడుకుండే స్థానము. అది ఏ రకంగానైనా సరే పడుకుంటే కొంతమందికి వెంటనే నిద్రపడుతుంది. అంటే వారి అదృష్టం ఏంటంటే అమ్మ, బాగా కష్టపడ్డారనుకోండి, పొద్దున్నుంచి రాత్రి వరకు బాగా కష్టపడి, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా బాగా కష్టపడి పడుకోగానే నిద్రపోతారు.
అవును.
కొంతమంది స్నానం చేసి వచ్చి పడుకుంటే వెంటనే నిద్రపడుతుంది. అంటే చంద్రుడికి ఇక్కడ లింక్ అయి ఉంటుంది. స్నానం చేయడం ద్వారా ఏమవుతుందంటే లోపల ఆ కష్టం అనేటటువంటిది ఎగిరిపోయి మానసికంగా వాళ్ళు చాలా ఫుల్ఫిల్మెంట్గా ఉంటారు. అంటే భోజనం చేసి వెంటనే నిద్రపోతారు. భోజనం చంద్రుడే, స్నానం చేయడం వలన చంద్రుడే, మనసంతా కూడా వాళ్ళకి వాళ్ళే రిలాక్సేషన్ ఇస్తుంది. అంటే మీరు అడిగిన దానికి కంపల్సరీ జాతకంతో కూడా లింక్ అయి ఉంటుందమ్మా,
ఓకే.
లింక్ అయి ఉంటుంది. మన మనసు ప్రభావమే కదమ్మా. అంటే వీళ్ళు మీరు అడిగిన ప్రశ్నల్లో వీళ్ళు జీవితాంతం నిద్రపోకుండా ఉండరుగా.
కొన్ని రోజులు, కొన్ని నెలలు ఏదో గ్రహస్థితులను బట్టి వీరు చేసే మూమెంట్స్ని బట్టి ఆ సమస్యలు వస్తాయి.
అవును.
అంటే కొంతమంది వ్యాపారస్తులు ఉంటారమ్మా, వారికి సంపాదించటమే పని. కొంతమంది స్త్రీమూర్తులు ఉంటారు, వారు పొద్దున్న లేచి పనులు చేస్తూనే ఉంటారు, వారు తొందరగా పడుకుంటారు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎన్నో సమస్యలు ఉంటాయి, అవసరం లేని మాటలు, కొంతమంది భయపెడతా ఉంటారు, కొంతమంది భయాన్ని చిత్రీకరిస్తూ ఉంటారు. కొంతమంది వ్యాపారస్తులు కానీ లేకపోతే ఉద్యోగస్తులు కానీ వాళ్ళకు ఉన్నటువంటి మైండ్ టెన్షన్స్ ఉంటాయి, అవి వదిలేసేయలేరు. యాక్చువల్లీ అమ్మ మనకి ధర్మశాస్త్రం ఏం చెబుతుందంటే మగవాళ్ళు ఆడవాళ్ళు ఎవరైనా సరే, మగవాళ్ళు ఒక ఉద్యోగానికి వెళ్ళి మళ్ళీ ఉద్యోగం విడిచిన తర్వాత అంతటితో వదిలేసి ఇంటికి వచ్చేసరికి ప్రశాంతంగా ఉండాలని ధర్మశాస్త్రం చెబుతోంది. ఎందుకని నిద్రపోవాలంటే ముందు ఇక్కడ ఈ రూల్స్ పాటించాలి.
ఓకే.
స్త్రీమూర్తులు ఉన్నారు, ఉదయము సాయంత్రము సాధ్యమంతవరకు మనకి ఒకప్పుడు 5:30 6 లోపలే ససరసింజ వేళ లోపలే తినేసేయాలి. సంధ్యా సమయం దాటిన తర్వాత పొయ్యి వెలిగించకూడదు అన్నారు.
ఓకే.
పొయ్యి వెలిగించకూడదంటే అర్థం ఏంటి? రెస్ట్ టైం బిగిన్ అయిపోయినట్లు లెక్క. 7, 7:30కి రెస్ట్ టైం ప్రారంభమైంది శరీరానికి. అప్పటి వరకు అలసిపోయి ఉన్నారు కదా.
అవును.
మరి 7 తర్వాత వంట చేస్తే మళ్ళీ అదే ఆలోచన వాళ్ళకి, అవి కడుక్కోవాలి, ఇవి చేసుకోవాలి, తిన్న తర్వాత లోపల అరిగించుకునే శక్తి తక్కువ, ఇట్లా కూడా ఆలోచించాలమ్మా. నేను అనేది ఏంటంటే నిద్ర పట్టకపోవటానికి 1,00,000 కారణాలు ఉంటాయి, కోటి కారణాలు ఉంటాయి. నిద్రపోవటానికి, నిద్ర వెంటనే పడుకోగా నిద్ర పట్టడానికి కారణాలు ఉండవు. ఈ యొక్క యోగం అది శయ్యా యోగం అంటారు, శయన యోగం అంటారు. పడుకోగానే నిద్ర పట్టాలంటే ముఖ్యంగా నిద్ర పట్టకపోవటానికి కారణాల్లో నఖశిఖ పర్యంతము ఏదో ఒక అవయవం అనేటటువంటిది ఇబ్బంది పెడుతూ ఉంటే నిద్ర పట్టదు.
ఓకే.
ముఖ్యంగా పొట్ట తిన్న వెంటనే వారు నడవకపోయినా శరీర ధర్మం నశిస్తుంది. సరైనటువంటి వ్యాపకాలు లేకపోయినా మానసిక ధర్మము, బుద్ధి ధర్మము నశిస్తుంది. అంటే పడుకొని రేపేం చేయాలి, వచ్చే నెల ఏం చేయాలి, 10 రోజుల తర్వాత ఏం చేయాలి, లేకపోతే పొద్దున ఏం చేసాం, నిన్నేం మాట్లాడారు, ఈ ఆలోచనల పర్వము 100 రకాలుగా ఉంటే వీళ్ళకి నిద్ర ఎట్లా పడుతుందమ్మా? చక్కగా పరుపు ఉంటుంది, శరీరం వీళ్ళ అధీనంలోనే ఉంటుంది, మనసు బుద్ధి రకరకాలుగా చెల్లిస్తూ ఉంటుంది. ఇంకా శరీరం ఎక్కడ సుఖపడుతుంది చెప్పండి?
అవును.
అందుకనే మన పెద్దవాళ్ళు కానీ ధర్మశాస్త్రం ఏం చెబుతుందంటే పడుకోవటానికి ఒక అరగంట ముందు మీ ఇష్టదైవాన్ని ప్రశాంతంగా కూర్చొని ధ్యానం చెయ్యండి. దాన్ని మనం యోగా అంటున్నాం మన పరిభాషలో. ధ్యానము చేయటం ద్వారా అది దేవుడి దగ్గర కానీ లేకపోతే వీళ్ళు బిడ్డ మీద కూర్చొని అయినా సరే ప్రశాంతంగా ఓంకారము ఏదో ఒక ధ్యానాన్ని చేయటం ద్వారా పాతవన్నీ రిలాక్స్ అంటే వెళ్ళిపోయి రిలీవ్ అయిపోయి రిలాక్సేషన్ వస్తుంది. అప్పుడు ప్రశాంతంగా పడుకోవాలి. మరి పీరియాడిక్ వస్తున్నాయి చాలామంది లేడీస్కి అంటారు.
అవును.
ఒకటమ్మ, కట్టు బొట్టు అంటే వస్త్రధారణ ప్లస్ తినేటటువంటి భోజనము ప్లస్ వీరు చేసే ఉద్యోగ ధర్మము, వీటి వలన కూడా నిద్ర పట్టదు. ఇప్పుడు అమెరికన్ కంపెనీల కోసం అని చెప్పి రాత్రిపూట ఉద్యోగాలు చేసే వాళ్ళు ఉన్నారు కదమ్మా.
అవును, చాలామంది.
2ంటికి 3ంటికి వీళ్ళు ఇంట్లో చేసినా కంప్యూటర్ కూర్చోవాల్సిందే. అధికంగా కూర్చోవడం ద్వారా ఎన్నో రకాల రోగాలు మూలాధారం నుంచే యాక్టివేట్ అవుతూ ఉంటాయమ్మా. మూలాధారం అంటే మన నడువు కింద భాగము, రెండు పృష్ఠ భాగాల మధ్యలో ఉంటుంది. అది ఏమవుతుందంటే కుసించుకుపోతూ ఉంటుంది, ఎండిపోయినట్టుగా అయిపోతూ ఉంటుంది. దానికి పరిమళతత్వం రాదు, పరిపక్వత రాదు.
ఓకే.
అందుకనే కూర్చున్న వాళ్ళు అరగంట గంటే కూర్చోవాలి, మళ్ళీ లేచి మళ్ళీ పనులు చేసుకుంటూ ఏదో కాస్త యాక్టివిటీ ఉండాలి. లేకపోతే ఏమవుతుందంటే మూలాధార చక్రం అనేటటువంటిది క్షోభించిపోయి మనల్ని శుష్కింపజేసి లోపల మనకి ఎన్ని రకాల రోగాలు ఉన్నాయో అన్ని రోగాల్ని ప్రేరేపితం చేస్తుంది. అందుకనే స్త్రీమూర్తులు ఒక అంటే ఉద్యోగ ధర్మం వైపు ఆశించి ధనాన్ని ఆశించి వారి యొక్క శరీర ధర్మాన్ని విసర్జిస్తున్నారు, అంటే ఉపేక్షిస్తున్నారు. ముఖ్యంగా స్త్రీల మీద ఆరోగ్యపరంగా అనారోగ్యాలు ఎక్కడ యాడవుతాయంటే ఈ యొక్క కుజగ్రహ ప్రభావముతో కూడినటువంటి, అంటే వేడికి, కుజుడు అంటే వేడికి సంబంధించి ఈ కుజగ్రహ ప్రభావంతో వీరికి ఋతు సంబంధ సమస్యలు, దాన్ని మనం ఇంగ్లీషులో పీరియాడిక్ ప్రాబ్లమ్స్ అంటారు.
అవును.
ప్లస్ హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్, అది తిండి వలన కావచ్చు, ఉద్యోగ ధర్మం కావచ్చు, హెవీగా పోట్లాడటం కావచ్చు, అవసరం లేని మాటలు మాట్లాడుతూ ఉండడం కావచ్చు. వీరు తమ యొక్క శరీర ధర్మాన్ని నశింపజేస్తూ ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి వాళ్ళని కూడా ఇబ్బంది పెడుతూ ప్రతిదీ నాదే నాదే సమస్య అనేటటువంటి సమస్యను ఎప్పుడైతే స్వీకరిస్తారో వారు హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్ వలన ప్లస్ కొన్ని రకాలైనటువంటి అనారోగ్య సమస్యల్ని వీరు యాడ్ చేసుకోవడం ద్వారా వారికి నిద్ర పట్టడం అసాధ్యము.
ఓకే.
అంటే ఇప్పుడు నాకు తెలిసినంత వరకు నాకు ఫోన్లు వస్తూ ఉంటే నాకు ఎంతోమంది కలుస్తారు స్త్రీమూర్తులు. లెక్క ప్రకారము మన శాస్త్రం కానీ పూర్వీకుల నుంచి కానీ 3 రోజులు 4వ రోజు అనేటటువంటిది వారికి పరిసమాప్తి అవుతుంది పీరియాడిక్ ప్రాబ్లము. కానీ ఇప్పటికీ కొంతమందికి 7 రోజులు 10 రోజులైనా కూడా తగ్గట్లేదు.
అవును.
కొంతమందికి 3 నెలలైనా 4 నెలలైనా సరే, పెళ్ళైన వాళ్ళకి సంసారం చేసే వాళ్ళకి 2 నెలలు రాకపోతే మంచి శుభవార్త, పిల్లలు పుడతారని చెప్పి ఆనందపడతారు. పెళ్ళి కానటువంటి వాళ్ళకి 2 నెలలు 3 నెలలు అయినా కూడా సరైనటువంటి ఆ ఋతు సంబంధమైనటువంటి అనుకూలత కలగట్లేదంటే అర్థం ఏంటమ్మా? అది ఒక శాపము స్త్రీకి. అదంతా కూడా లోపల ఆ గర్భాన్ని ధరించేటటువంటి పిండోత్పత్తిని కలిగించేటటువంటి పొట్ట లోపల ఉన్నటువంటి ఆ ముఖ్యమైనటువంటి భావం మీద పడుతుంది. అందుకనే సాత్విక ఆహారాన్ని తినాలి, దానికి తగ్గ ఎక్సర్సైజులు చేయాలి, సరైనటువంటి ఉద్యోగ ధర్మాన్ని ఉదయం పూట మాత్రమే ఉద్యోగ ధర్మాన్ని ఆశ్రయించాలి. అట్లాగే ఎక్కువగా ఆలోచించటము, ఎక్కువగా అరవటము, అవసరం లేనటువంటి ప్రతి విషయంలో తలదూర్చటం వలన ఏమవుతుందంటే స్త్రీమూర్తులకి హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్ అయ్యి లేనిపోని సమస్యలు క్రియేట్ అవుతాయి. పెళ్ళైన వాళ్ళు ముఖ్యంగా ఈ ప్రాబ్లమ్స్ ఎందుకు అనుభవిస్తారంటే సరైనటువంటి దాంపత్య సుఖము లేకపోయినా, దాంపత్య సుఖము సరిగ్గా లేకపోయినా కూడా పీరియాడిక్ ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువగా ఉత్పన్నమవుతూ ఉంటాయి.
ఓకే. హ్మ్.
దానికి చాలా రియాక్షన్స్ ఉంటాయమ్మా, దానికి తగ్గట్టుగా సైంటిఫిక్ రీజన్స్ చాలా ఉంటాయి.
హ్మ్.
కాబట్టి స్త్రీ అయినా పురుషుడైనా సరే ఒక ధర్మాన్ని ఆచరిస్తూ టైం టు టైం కొన్ని మెయింటైన్ చేస్తూ, ముఖ్యంగా ఆహారము విహారము, ఏదో వెళ్ళిపోయి రాత్రి సినిమాలు సెకండ్ షో సినిమాలు చూసి వచ్చి నైట్ పూట 12ంటికి 1ంటికి బిర్యానీలు తినొస్తే నిద్ర పట్టదు.
హ్మ్. హ్మ్.
అంటే ఆ రోజే నిద్ర పట్టలేదండి, మరి మాకు 10 రోజులైనా నెల నెలలు నిద్ర పట్టట్లేదంటే మీరు చేసే ఒక చిన్న ఈ రోజు పొరపాటు కొన్ని నెలలు దీని యొక్క ఎఫెక్షను లోపల సర్వై అవుతూ ఉంటుంది. అది మనకి తెలియదు కదా, లోపల అవయవాల స్థితి భగవంతుడికి తెలుసు, గ్రహాలకు తెలుసు, మనకి తెలియదు కదా. అదే సిస్టమేటిక్గా బతికే వాళ్ళు కొంతమంది ఉంటారు కదండి, పాతకాలం వాళ్ళు, ఒక 60 ఏజ్ వాళ్ళు ఇంట్లోనే తింటారు, ఒక టైం టు టైం తింటారు, ఎక్సర్సైజ్ చేస్తారు, పడుకుంటారు.
అవును. హ్మ్.
వాళ్ళు చెబితే మనకి నచ్చవు. కాబట్టి మన యొక్క గోతిని మనమే తవ్వుకుంటున్నాం. కాబట్టి నిద్ర పట్టకపోవటానికి కారణాలు కొన్ని సవాలక్ష ఉంటాయి. ఎవరైనా సరే నిద్ర పట్టకపోతే వారు ఒక మంత్రం ఉంటుందమ్మా, సహస్ర పరమాదేవి శతమూల శతాంకుర సర్వగం హరతుమే పాపం దూర్వా దుస్వప్న నాశిని. అంటే నాకు నిద్ర పట్టట్లేదు, పీడకలు వస్తున్నాయి, రకరకాల సమస్యలు వస్తున్నాయి, వికారాలు కలుగుతున్నాయి, పడుకున్నా సరే గంట గంటకి లేవాల్సి వస్తుంది, సరే అనారోగ్య లోపాలు ఉంటే అది లేచేవాళ్ళు వేరు.
హ్మ్. హ్మ్.
అన్ని వయసులో ఉన్నవాళ్ళు కూడా నిద్ర పట్టకపోవటానికి ఇందాక మనం చెప్పింది ఒకటేనమ్మా, అలాంటివి లక్ష కారణాలు చెప్పచ్చు. దాదాపు మనకున్న కొన్ని సంవత్సరాలు వెళ్ళిపోతుంది ఇలా చెప్పుకుంటూ పోతే.
అవును.
అందుకని ఈ యొక్క మంత్రాన్ని గనక ఒక 11 సార్లు చదువుకొని కింద కూర్చొని లేకపోతే దేవుడి దగ్గర హ్యాపీగా వెళ్ళి పడుకొని, ఈ 6 గంటలు నా యొక్క శరీర ధర్మాన్ని నేను పోషించుకుంటున్నాను, నాకు ఎటువంటి పీడకలలు రాకూడదు, నాకు ఎటువంటి ఆలోచనలు రాకూడదు, నేను నా ఆత్మని సంస్కరిస్తున్నాను మనసుతో అని అనుకోని గనక వీళ్ళు ఈ మంత్రాన్ని 11 సార్లు చదివితే మీరు అన్నట్టుగా నివారణ మంత్రం ఇది.
హ్మ్.
వీరికి ఇష్టం. కొంతమంది ధ్యానం తప్పకుండా చేయాలమ్మా పడుకునేటప్పుడు 10 నిమిషాలు 5 నిమిషాలన్నా సరే ఓంకారాన్ని జపిస్తే మీరు అన్నట్టుగా స్త్రీలకి ఓంకారాన్ని గనక నిత్యము గనక ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు జపించమనండి, హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్ పోతుంది సమస్య, పీరియాడిక్ ప్రాబ్లమ్స్ రావు. ధ్యానాన్ని మస్ట్ అండ్ should చేయాలి. యోగా అంటే ఏదో గంట సేపు చేస్తే దానివల్ల ఇంకా సమస్యలు ఎక్కువ అవుతాయి.
అవును.
మనం కూర్చున్న చోటే యోగా ధ్యానాన్ని చేయాలి. మగపిల్లలైతే సూర్య నమస్కారాలు చేస్తే తప్పనిసరిగా వారికి నిద్ర సుఖం పడుతుంది. ఆడవాళ్ళు ఓంకార ధ్యానము, ఈ మంత్రాన్ని ఎవరు చదివినా సరే మంచి యోగవంతమైనటువంటి శయన సుఖాన్ని అంటే నిద్రా సుఖాన్ని అనుభవిస్తారు. ఏ సమస్యలు వారికి ఉండవని నా అభిప్రాయం.
తప్పకుండా గురుగారు, thank you.
ఓం శ్రీమాత్రే నమః.
చూసారు కదా మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువుగారిని కలవాలి అంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.